జార్ఖండ్లో ఓ మహిళా ఎస్ఐ మృతి స్టేట్ను షేక్ చేస్తుంది. వరుసగా వికెట్లు పడుతున్నాయి. వికెట్లేంటా అనుకోవద్దు. మొదట సాధారణ మరణం అనుకున్నారు. కానీ ఆ తర్వాత లవ్ యాంగిల్ బయటకొచ్చింది. ఆ తర్వాత తోటి ఉద్యోగినిలా అసూయ బయటపడింది. ఇంతేనా అనుకునే లోపు శారీరక సంబంధం కోణం సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇదే ఆమె మృతికి కారణం అనుకుంటే ఉన్నతాధికారుల వేధింపులు బయటపడ్డాయి. నా బిడ్డకు న్యాయం చేయాలని ఎస్ఐ తండ్రి కోర్టుకెళ్లారు. ఆ తర్వాత ఎమ్మెల్యే లింకు కూడా బయటకొచ్చింది. ఇలా తవ్వుతూ వెళితే అనంత లోకాలకు ఆ మహిళా అధికారి మరణం వెళ్లేలా ఉంది. రోజుకో ట్విస్టుతో ఆ మహిళా సబ్ ఇన్స్పెక్టర్ మరణం సంచలనం కలిగిస్తోంది. చివరకు సిబిఐ చేతికి కేసు వచ్చింది. అసలు ఈ ఎస్ఐ ఎవరు? జార్ఖండ్ సీఎంను సైతం ఈ కేసులోకి ఎందుకు లాగారు? ప్రతిరోజు జార్ఖండ్ను కుదిపేస్తున్న ఆ కేసు కథేంటో చూద్దాం. రూపా టిర్కీ 2018 బ్యాచ్ ఎస్ఐ ట్రైనింగ్ పూర్తి చేసుకోగానే సాహెబ్గంజ్ మహిళా పోలీస్ స్టేషన్ బాధ్యతలను స్వీకరించింది. అక్కడే ట్రైనీ ఎస్ఐగా పనిచేసి అక్కడే ఎస్ఐగా పోస్టు తీసుకున్నారామె. అయితే అదే స్టేషన్లో ఆమె బ్యాచ్మేట్కి మరో బాధ్యతలను ఇచ్చారు అధికారులు. రూపా టిర్కీ తండ్రి దేవానంద్ ఓరవాన్ సిఐఎస్ఎఫ్లో పనిచేస్తూ ఉన్నారు. అతనికి ముగ్గురు కూతుళ్ళు. రూప పెద్ద కూతురు. ఈమె ఎస్ఐగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఫ్యామిలీ బాగా సెటిల్ అయింది. కారు కొనుక్కుని హాయిగా లైఫ్ని లీడ్ చేస్తోంది రూప. అయితే ట్రైనింగ్లో ఉండగా శివకుమార్ అనే యువకుడితో ప్రేమలో పడింది రూప. ఇద్దరు ప్రేమించుకున్నారు. చాలాసార్లు ఒకే గదిలో గడిపారు. ట్రైనింగ్ అయ్యే వరకు ఇద్దరు ఎంజాయ్ చేశారు. అయితే శివకుమార్ పెళ్లి చేసుకుంటాడని రూప అతనికి మరింత దగ్గరైంది. ఇద్దరికీ ఉద్యోగాలున్నాయి. లైఫ్లో ఎలాంటి సమస్య ఉండదనుకుంది. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత సాహిబ్గంజ్ మహిళా పోలీస్ స్టేషన్ బాధ్యతలు రూపకు రాగా శివకుమార్కు చైబాసా పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ వచ్చింది. రూప సాహిబ్గంజ్ స్టేషన్లో పనిచేస్తూ ప్రభుత్వ క్వార్టర్స్ అయిన గంగా భవన్ హెడ్ క్వార్టర్స్ US1లోని ఫ్లాట్లో ఉంటోంది. ఈ రూప కోసం ఆమె ప్రియుడు శివకుమార్ అప్పుడప్పుడు వచ్చేవాడు. ఇద్దరు క్వార్టర్స్లో ఎంజాయ్ చేసేవారు. అప్పుడప్పుడు తన కారులో రూప తన ప్రియుడు శివకుమార్ ఉంటున్న చైబాసా టౌన్కు వెళ్లేది. ఇంకా చెప్పాలంటే అతని కోసమే కారు కొనదనే టాక్ కూడా ఉంది. తన ప్రియుడి దగ్గరకు కావలసిన టైంలో వెళ్లడం కోసం సొంతంగా ఖరీదైన కారు కొనుక్కుంది. అయితే దాదాపు 2.5 ఏళ్లు ఎంజాయ్ చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలని రూప తన ప్రియుడిని అడిగింది. ఎందుకంటే ఆమె ఇంట్లో పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఆమె తర్వాత మరో ఇద్దరు చెల్లెళ్ళు పెళ్లికి రెడీగా ఉన్నారు. కానీ అగ్రకులానికి చెందిన శివకుమార్ పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పాడు. మా ఇంట్లో ఒప్పుకోరు, మీ కులం వేరు మా కులం వేరని చెప్పాడు. అంటే పరోక్షంగా మీది తక్కువ కులమని ఆమెకు ఇండైరెక్ట్గా చెప్పేశాడు. దీనిపై రూప ఆగ్రహం వ్యక్తం చేసింది. తన ప్రేమ గురించి కొన్నాళ్ల క్రితం తండ్రికి కూడా చెప్పింది. కానీ శివకుమార్ పెళ్లిని వాయిదా వేస్తూ చివరకు చేసుకోనని చెప్పాడు. ఆమె తండ్రి సైతం అతన్ని నిలదీశాడు. ఒకరోజు తన తండ్రికి ఫోన్ చేసి కాన్ఫరెన్స్ కాల్ చేసింది రూప.
నువ్వు పెళ్లి చేసుకోకుంటే నేను ఆత్మహత్య చేసుకుంటానని తండ్రి ముందే శివకుమార్ను ఫోన్లో బెదిరించింది. చూడండి అంకుల్, మీరైనా చెప్పండి, తొందరపడద్దని చెప్పడాన్ని బ్రతిమిలాడాడు. రూప తండ్రి సైతం చదువుకున్న నీకు కులం పిచ్చేంటి, రూపతో గడిపేటప్పుడు కులం అడ్డు రాలేదా, ప్రేమించి మోసం చేస్తావా అని కడిగి పారేశాడు. ఈ ఘటన జరిగిన వారానికే అంటే మే 3, 2021న మధ్యాహ్నానికి స్టేషన్లో విధులు ముగించుకొని తన క్వార్టర్స్కి వచ్చింది రూప. అదే రోజు సాయంత్రం 6:30కు ఆమెతో పాటు ఉంటున్న ఫ్రెండ్ వచ్చి డోరు కొట్టగా ఎంతకీ తలుపు తీయలేదు. దీంతో అదే క్వార్టర్స్లో ఉండే ఇతర పోలీస్ అధికారులను పిలిచి చెప్పింది ఆ యువతి. వాళ్లు వెనుక వైపు నుంచి వెళ్లి గ్రిల్స్లో నుంచి చూడగా ఆత్మహత్య చేసుకుని వేలాడుతూ రూప శవమై కనిపించింది. దీంతో విషయం తెలియగానే ఎస్పీ అనురంజన్ స్వయంగా టీంతో వచ్చారు. తలుపులు బద్దలు కొట్టి రూపను ఫ్యాన్ నుంచి కిందకు దించారు. గదిలో ఎలాంటి ఆత్మహత్య లేక పోలీసులకు దొరకలేదు. అదే రోజు తన కూతురు ఆత్మహత్యకు కారణమని ఆమె బ్యాచ్ మేట్స్ ముగ్గురిపై ఫిర్యాదు చేసింది రూప తల్లి. తన కూతురును అసూయతో పాటు ఉన్నతాధికారుల సలహాలతో కొట్టారు, చిత్రహింసలకు గురి చేసి వేరే చోటకు వెళ్లాలని బెదిరించారని ఆరోపించిందామె. ఆ దిశగా ఉన్నతాధికారులు ముందు విచారణ జరిపారు. అయితే ఆ మరునాడే ఆమె తండ్రి లవ్ యాంగిల్ను బయటపెట్టారు. చైబాసా ఎస్ఐ శివకుమార్ తన కూతురు మరణానికి కారణమని తేల్చాడు. ఫోన్ డేటాను పరిశీలించగా చివరి మెసేజ్ అతనికే వెళ్ళింది. నువ్వు ఈరోజు రాకుంటే నేను చనిపోతాను అని మెసేజ్ పెట్టింది. అతను నువ్వు తొందరపడకని రిప్లై ఇచ్చినట్లు గుర్తించారు అధికారులు. అంతేకాదు, కుల ప్రస్తావన కూడా వచ్చినట్లు కాల్ డేటా, మెసేజ్ డేటాను చూడగా బయటపడింది. దళిత కుటుంబానికి చెందిన మహిళ కావడం కారణంగానే శివకుమార్ శారీరకంగా వాడుకొని వదిలేశాడని తేల్చారు. ఈ ఘటన స్టేట్ని ఊపేసింది. ఎస్సీ ఎస్టీ సంఘాలు శివకుమార్ను, ఆమె ఆత్మహత్య వెనుకున్న వారిని అరెస్టు చేయాలని ధర్నాలు చేశాయి. గిరిజన తెగకు చెందిన రూపకు మద్దతుగా అన్ని ప్రతిపక్ష పార్టీలు అండగా నిలిచాయి. ఇక కోర్టు ఆదేశాలతో శివకుమార్ను అరెస్టు చేశారు పోలీసులు. ఇలా విచారణ సాగుతూ ఉండగానే జేఎంఎం నేత ప్రదీప్ శర్మ పేరు బయటకొచ్చింది. అతను ఎమ్మెల్యే మాత్రమే కాదు, సీఎంకు దగ్గర మనిషి అని పేరు. అయితే తన పోలీస్ స్టేషన్ పరిధిలో 5 హై ప్రొఫైల్ కేసులు విచారిస్తోంది రూప. ఒక మహిళ తన భూమికి సంబంధించి ఎమ్మెల్యే ప్రదీప్ శర్మతో పాటు మరో ముగ్గురు ఆమెను బెదిరించినట్లు రూపకు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రూప రూల్స్ ప్రకారం వారికి ఫోన్ చేసి విచారణ చేసింది. కానీ ఉన్నతాధికారులు ఆమెను బూతులు తిట్టారు. ఈ ప్రదీప్ శర్మ సైతం రూపను నోటికొచ్చినట్లు తిట్టాడనే వార్తలు కూడా వచ్చాయి. కొన్ని ఫోన్ కాల్ రికార్డింగ్స్ కూడా బయటపడ్డాయి. వాటిలో డిఎస్పీ పీకే మిశ్రా వాయిస్ కూడా ఒకటి. అతను రూపతో అధికారిగా కాదు, కనీసం మహిళ అనే గౌరవం లేకుండా బూతులు మాట్లాడాడు. ఇలాంటి వాళ్లకు ఉద్యోగాలు ఎలా వస్తాయో దేవుడికే తెలియాలి. సొంత ఆఫీసర్నే గౌరవించిన వారు సమాజంలోని పేదలకు ఏ న్యాయం చేస్తారంటూ గిరిజన హక్కుల సంఘాలు ఏకిపారేశాయి. దీంతో సదరు డిఎస్పీ కూడా ఉద్యోగం పోగొట్టుకుని విచారణ ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇక మరోవైపు రూపా తన ప్రియుడు శివకుమార్తో మాట్లాడిన కాల్స్ లీక్ అయ్యాయి.
కొన్ని ఆడియోల్లో రూప తండ్రి గొంతు కూడా ఉంది. చనిపోవడానికి ముందు రూప తన తండ్రితో పాటు కుటుంబ సభ్యుల ఫోన్లను బ్లాక్ చేసినట్లు గుర్తించారు. ఈ విషయం తెలిసినా తండ్రి చెప్పలేదని పోలీసులు ఏకంగా రూప ఫాదర్ మీద కూడా కేసు పెట్టడంతో కేసు మరో మలుపు తిరిగింది. అయితే ఎస్సీ ఎస్టీ కోర్టు పోలీసులకు తలంటింది. ముందుగా ఎమ్మెల్యే జేఎంఎం నేత అయిన పంకజ్ మిశ్రాను అరెస్టు చేయాలని ఆదేశించింది. ఇతను సీఎం నియోజకవర్గ బాధ్యతలను చూసుకుంటూ ఉన్నారు. అయితే తన కూతురు మరణం వెనుక చాలామంది పెద్దవాళ్లున్నారు. ప్రియుడి దగ్గర నుంచి కోట్ల విలువైన భూముల కేసులను ఆమె విచారిస్తోంది. ప్రదీప్ శర్మతో పాటు ఉన్నతాధికారులు వేధించారని కూడా రూప తండ్రి జార్ఖండ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. హత్య చేసి ఆత్మహత్య అంటున్నారు. ఆమె శరీరంపై గాయాలున్నాయి. పోలీసుల విచారణ మీద నమ్మకం లేదని ఆయన ఉన్నత న్యాయస్థానాన్ని వేడుకొన్నారు. ఈ లోపు కొన్ని ఆధారాలు దొరకడంతో ఏకంగా ఎస్పీ నుంచి లోకల్ పోలీస్ అధికారుల వరకు మొత్తం 6గురిని అరెస్టు చేసి విచారించాలని కోర్టు ఆదేశించింది. కానీ చివరకు ఈ కేసు ఎమ్మెల్యే ప్రదీప్ శర్మ మెడకు చుట్టుకుంది. అతను స్వయంగా తనకు అనుకూలంగా భూ వివాదం తేల్చాలని ఒత్తిడి తెచ్చినట్లు ఆధారాలు దొరకడంతో జార్ఖండ్ హైకోర్టు సిబిఐ విచారణకు ఆదేశించింది. రోజుకో ట్విస్టు వినిపిస్తూ ఉండడంతో అసలు రూప ఎందుకు చనిపోయింది, ఆమె తండ్రి చెప్పినట్లు అది హత్య లేదంటే ఆమెను చనిపోయేందుకు ఎవరైనా ఉరిగొలిపారా అనేది తేల్చాలని సిబిఐని హైకోర్టు ఆదేశించింది. రూప మరణం హత్య కేసుగా నమోదు చేసి ఎమ్మెల్యే మిశ్రాతో పాటు డిఎస్పీని, ఇతర అధికారులను ప్రశ్నించింది సిబిఐ. ఇక మరో షాకింగ్ విషయం ఏంటంటే వర్చువల్ మీటింగులో న్యాయమూర్తి మాట్లాడుతుండగా రాష్ట్ర అటార్నీ జనరల్ అతని అసిస్టెంట్లు తప్పుగా మాట్లాడుకుంటూ ముందే తీర్పు తెలిసినట్లుగా వ్యాఖ్యానించినట్లు వినపడడంతో వాళ్ళు కోర్టు ధిక్కారణ కేసు ఎదుర్కొంటున్నారు. ఇలా ఒకటేంటి, రూప కేసు మొదట ప్రియుడు, ఆ తర్వాత ఆమె కొలీగ్స్ నుంచి రాజకీయ నాయకులు, ఎస్పీ, డిఎస్పీ సహా లాయర్లు కూడా ఈ కేసులో ఇరుక్కున్నారు. మరి సిబిఐ ఏం తేలుస్తుందనేది ఆసక్తిగా మారింది. రూపది ఆత్మహత్య లేదంటే హత్య, ఆమె మరణం వెనుక ఎవరున్నారనేది మరికొద్ది రోజుల్లోనే తెలిపోనుంది. మరి రూపా కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.